విజయవాడ ప్రాంతంలో బస్సు యాత్ర చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఈ రాయి దాడి జరిగిన సంగతి తెలిసిందే. అయితే దీని పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం మొత్తం కూడా ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. శనివారం నాడు రాత్రి అవడం, సరిగ్గా ఎనిమిదిన్నర ఆ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి తొమ్మిది ఆ ప్రాంతంలో ఈ యొక్క బస్సు యాత్ర కాసేపట్లో ముగించబోతున్నారు అనుకున్నప్పుడు రోడ్ షోలో, అంటే ఓపెన్ టాప్ వెహికల్లో ఆయన ఈ రోడ్ షోని నిర్వహిస్తున్నటువంటి టైంలో గుంపులుగా జనం ఉన్నా కూడా సడన్గా వచ్చినటువంటి ఈ రాయి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరైనా కావాలనే ఇట్లా చేసినటువంటి పరిస్థితి ఉందా అనేటువంటి దాని గురించి రకరకాల డిస్కషన్లు నడుస్తున్న టైంలో అతి వేగంగా ఒక అంటే విజయవాడలోని సింగనగర్లో జరిగింది ఇది. tdp నేత ఆఫీస్ కూడా ఉందని చెప్తున్నారు అక్కడ. జగన్ బస్సు యాత్ర సమయంలో tdp శ్రేణులు కూడా భారీగా అక్కడ చేరుకుని ఆయన మీద దాడికి పాల్పడ్డాయని వైసీపీ అయితే ఆరోపిస్తుంది. కానీ ఓ పక్క తెలుగుదేశం పార్టీ ఏమో అట్లాంటిది ఏమీ లేదు, కోడికత్తి డ్రామాలాగా ఇది కూడా ఇంకో డ్రామా అంటూ రివర్స్లో జగన్ మీద సీరియస్ అవుతున్నటువంటి పరిస్థితి. జగన్కి ప్రస్తుతానికి డాక్టర్లు అయితే ఫస్ట్ ఎయిడ్ ఇచ్చారు, కాస్త కోలుకునేటువంటి పరిస్థితి ఉంది, రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి డాక్టర్లు చెప్పారు. గుంటూరు జిల్లాలో యాత్రను ముగించుకుని ఉమ్మడి కృష్ణా జిల్లాలో అడుగుపెట్టిన మొట్టమొదటి రోజే ఈ ఘటన చోటు చేసుకోవడంతో అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. జగన్మోహన్ రెడ్డికి వస్తున్నటువంటి ఆదరణని తట్టుకోలేక కడుపు మంటతోనే ఈ దాడి చేశారని వైసీపీ శ్రేణులు అయితే ఆరోపిస్తున్నాయి. కానీ మనకి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం అర్థమవుతుంది ఏంటంటే, చుట్టుపక్కల జగన్మోహన్ రెడ్డి మీద రాయి వచ్చినటువంటి ప్లేస్లో మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఒక స్కూల్ ఉంది, ప్రైవేట్ స్కూల్, అది గవర్నమెంట్ స్కూల్. సో ఈ గవర్నమెంట్ స్కూల్లో ఎవరో కొంతమంది ముందుగానే దూరి లోపలికి ఉండి నక్కి వెయిట్ చేసి జగన్మోహన్ రెడ్డి మీద రాయి విసిరారు అనేటువంటి అది మాత్రం స్పష్టమవుతుంది. ఇంకొకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి యొక్క కాన్వాయ్ ఆ ఏరియాలో వెళ్తున్నంతసేపు కూడా రెండు మూడు సార్లు, నాలుగైదు సార్లు అంటున్నారు కొంతమంది, మరి నాకు తెలిసి రెండు మూడు సార్లు కరెంటు పోవడం జరిగింది. విద్యుత్ యొక్క అంతరాయం విపరీతంగా ఏర్పడుతూ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే మీకు ఆయన ఈ ఏరియాలోకి ఎంటర్ అయ్యారో, అంటే ఈ సింగనగర్ ఏరియాలోకి ఎంటర్ అయ్యారో, అప్పటి నుంచి కూడా రెండు మూడు సార్లు కరెంటు పోవడం అనేది జరిగిందని చెప్తున్నారు. ఈ రాయి విసిరే టైంలో కూడా కరెంట్ లేదు ఈ ఏరియాలో అని చెప్తున్నారు వైసీపీ శ్రేణులు. ఇక్కడ ఇది వ్యవహారాన్ని తెలుగుదేశం పార్టీ మీదకి వైసీపీ చాలా ఓపెన్గా నెడుతోంది. మరోపక్క why Telugu Desam party కూడా ఇది కోడికత్తి లాంటి ఇంకో డ్రామా, మీ డ్రామాని జనాలకి చూడడం ఆపేశారు, మీ డ్రామాలు చేసిన వేస్ట్ అనేసి ఇంకో పక్క నుంచి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తుంది Y C P party, T D P party. So ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు ఈ అంశాన్ని ఎట్లా చూస్తారు అనేది తెలియాలంటే కొంత సమయం వేచి చూడాలి. ఇట్లా ఇట్లోపు మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇది ఒక బిగ్ మలుపు అవబోతోంది రానున్న ఎలక్షన్స్కి. ఎందుకంటే ఆయన గుంటూరు జిల్లాని వదిలి విజయవాడ ప్రాంతంలో, అది కూడా విజయవాడ సింగ్నగర్లోనే ఇట్లా జరిగిందనే దాని మీద, అది కూడా మొదటి రోజు యాత్రలోనే ఇట్లా జరిగిందనే దాని మీద వైసీపీ శ్రేణులు చాలా సీరియస్గా ఉన్నాయి.